నమస్తే, welcome to Ankusam News. ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల మేరకు ముందస్తు ప్రణాళిక రూపొందించుకుని జిల్లాలో ఎన్నికల నిర్వహణకు అన్ని విధాల సన్నద్ధం కావాలని జిల్లా ఎన్నికల అధికారి పి అరుణ్ బాబు ఆదేశించారు. బుధవారం ఉదయం జిల్లా కలెక్టర్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ ద్వారా డిఆర్ఓ కె కొండయ్యతో కలిసి జిల్లాలోని ఆయా రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు అంశాలపై సమీక్షించి పలు ఆదేశాలు, సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి పనిచేస్తున్న అన్ని నోడల్ టీంలు సమన్వయ సహకారాలతో అప్రమత్తంగా ఉంటూ ఆయా విభాగాల పనులను ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని ఆదేశించారు. జిల్లాలోని ఒక పార్లమెంటు, ఆరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద కల్పించిన వసతి ఏర్పాట్లపై ఆర్వోల ద్వారా ఆరా తీసిన అనంతరం పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి పెండింగ్ పనులు ఉండకూడదని సూచించారు. అలాగే పోలింగ్ శాతం పెంపునకు చర్యలు తీసుకోవాలని, పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాల ఓటింగ్ ప్రక్రియ సజావుగా జరగాలని తెలిపారు. ఎన్నికల విధులు నిర్వహించే వారందరికీ పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ ను ఫెసిలిటేషన్ సెంటర్లో వినియోగించుకోవాలన్నారు. ప్రతి నియోజకవర్గంలో బిఎల్ఓల ద్వారా ఓటర్ స్లిప్పులు పంపిణీ వేగవంతం చేయాలని ఆదేశించారు.
Do it because the movement of one party E V Ms have to handle the problem.
And Anantapur people came. Mm.
It will
Good.
randomization for is there
అంతే sir.
which uh,
But this we, also, uh, we, we will hand over this list also to Andhra. Sir, next round మరొకసారి మనం కంప్లీట్ చేసాము. ఇది పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎంస్ రాండమైజేషన్.
మరొకసారి
సో ఇది ఫైనల్ లిస్ట్. ఈ P S serial number, P S number wise ఈ బిఈఓలు, సిఇఓలు అక్కడ వెళ్తాయి. అవన్నీ కూడా ఈ లిస్ట్ అంతా తీసి మీకు కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి మేము
బ్యాలెట్ యూనిట్స్ రెండు వందల తొంభై రెండు ఉన్నాయి అవైలబిలిటీలో. కంట్రోల్ యూనిట్స్ రెండు వందల తొంభై రెండు అవైలబిలిటీ, వీవీప్యాట్స్ మూడు వందల నలభై ఎనిమిది అవైలబిలిటీ.
Yesterday testing चलिए दो दिन से ज़्यादा
randomise చేస్తున్నాము.
hmm,
twelve hundred testing किया था।
तो अभी हम uh, when we are going for polling station visits, at night um, might might be at some places.
By tenth it will complete We are covering all critical three hundred.
In the training, we have to tell them where there is camera is set and uh,
This time we have two cameras.
Puttaparthi కూడా complete అయిపోయింది.
One is inside and another one is uh, outside to carry the fuse.
yes,
And this time we are providing three chairs at each polling station to carry over the
Dharmavaram నియోజకవర్గం
yeah, that
రెండు వందల తొంభై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి ధర్మవరం. బ్యాలెట్ యూనిట్లు మూడు వందల యాభై మూడు అవైలబిలిటీ, control యూనిట్లు మూడు వందల యాభై మూడు Availability, VVPATs నాలుగు వందల ఏడు availability.
No, no, all women uh, managed stations. And that, that is
P W D manage.
One normal is not scheduled for today అని వస్తుంది, because Anantapur Anantapur randomization is scheduled maybe tomorrow I think, or today evening. E V Ms వచ్చాక వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. అందుకని మనకి రాప్తాడులో పార్ట్ ఉంది కదా, కనపడట్లేదు, అది మళ్ళీ చేస్తాం. ఈవినింగ్ వైపు నుంచి తీసుకోండి.
है। हाँ? आपका कॉपीज लेके रख सकता है, आप कभी भी उसके साथ काउंटर हो जाएगा। जब थर्ड रैंडमाइजेशन हो गया तो उसको।
Responding sir, Dharmavaram responding sir.
Okay. Madakasira returning officer.
Good afternoon sir, am I audible sir?
Audible audible Madakasira GSWS సచివాలయం స్టాఫ్ అయితే సంబంధించిన వాళ్ళ ఆఫీసర్స్, లేదంటే డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ అక్కడి నుంచి తీసుకొని వాటిని సర్వ్ చేస్తారు. దీనికి సంబంధించి డిఈఓకి క్లారిటీ ఉంది. లాస్ట్ టైం కూడా ఇలాగే చేసాం మనం. వర్కింగ్ సర్వే చేసేస్తే మనకు ఫోర్త్ సిక్స్త్ మనకి పీఓస్కి ఏపీఓస్కి ట్రైనింగ్ కమ్ ఫెసిలిటేషన్ ఉంది. సెవెంత్ ఎయిత్ ఎగ్జామినేషన్ ఉన్నాయి. ఇక దీంట్లో ఆర్డర్ సర్వే చేసే విషయంలో ఎవరికి కన్ఫ్యూజన్ ఉండకపోవచ్చు. నిన్న నేను జేసీ గారు డిస్కస్ చేసుకొని ఒక ప్రొసీజర్ అడాప్ట్ చేయడం జరిగింది. సెకండ్ది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఫెసిలిటేషన్. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన ఫెసిలిటేషన్ మనము ఫోర్త్న సిక్స్త్న ఈఓస్ ఏపీఓస్కి పెడుతున్నాము. ఓపీఓస్ సర్వీస్ ఓటర్స్ సిబ్బందికి సంబంధించి. సో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఎలా చేద్దాము అనేది ఒక జేసీ గారు మీరు హ్యాంగింగ్ పోయినట్టు.